మీ పేరన్న ఏం చేస్తారు?
రాజా.
ఆ, ఏం చేస్తారన్న మీరు?
స్టిక్కరింగ్ అన్న.
ఎలా ఉన్నాయి అన్న ఇప్పుడు పనులు కానీ?
పనులు కానీ ఏం లేవు అన్న, ఖాళీగా కూర్చుంటామే. పనులు అయితే ఏం లేవు, ఖాళీ అది.
అన్న గతంలో చూసాం మరి జగన్ అన్న హయాంలో మీకు ఎలా అనిపించింది?
ఆయన కొంత పర్వాలేదన్న.
ఉమ్.
ఈ ప్రభుత్వంలో అయితే అసలు ఏం లేదు, దరిద్రమే అది.
ఉమ్. ఉమ్. అంటే ఈ ప్రభుత్వం రాగానే ఆ, ఉచిత ఇసుక ఇవ్వడం కానీ మూడు సిలిండర్లు ఇవ్వడం కానీ మీకు అనేది ఎలా అనిపించింది?
అవి అంటున్నారు కానీ ఇంకా రాలేదు. అవి ఏమో అద అది చేస్తాను ఇది చేస్తాను అన్నారు.
ఉమ్. ఉమ్.
వైన్స్లో రేట్లు తగ్గిస్తున్నారు, తగ్గిలేదు. తాగడానికి పెడుతున్నారు, తాగడానికి పెట్టలేదు. అయ్యే బ్రాండ్లు అయ్యే ఒకటే, ఇంకేముంది
ఉమ్. అంటే జగన్ హయాంలో మీకు అనేవి ఏమేమి పథకాలు వచ్చాయన్న?
మాకు అన్ని పర్వా అమ్మ ఒడి ఇవన్నీ వచ్చినాయి అన్న. చేయూత వచ్చింది. ఆ నలభై సంవత్సరాలకే పథకాలన్నీ బాగానే వచ్చినాయి అన్న. అది
మరి ఇప్పుడు ఎలా ఉందన్న?
ఇప్పుడు ఏముంది, ఏం పథకాలు ఉంటాయి సరిగ్గా, ఏం అమల్లోకి ఉంటాయి చెప్పండి?
ఉమ్.
ఏం లేవు అది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పేద ప్రజల దగ్గర నుంచి డబ్బులు లాక్కొని ఆయన ప్యాలెస్లు కట్టుకున్నారని అంటున్నారు కదా.
అన్నా రాజకీయంలో ఉన్నప్పుడు ఎవడైనా సరే ఇప్పుడు వీళ్ళు ఎవరు తిరుగుతూనే ఉంటారు. అవన్నీ ప్రజల సొమ్ము కానీ వాళ్ళ చేతిలో తీసి ఎవడ పెట్టింది చేసింది కాదు. ఇప్పుడు ఆయన దెంగకుండా ఉంటారా? ఒకటే మాట.
ఓవరాల్ గా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ సీఎం అవుతారా?
నాకు తెలిసి ఆయన అవుతాం బెటర్ అన్న. ఇప్పుడు ఆయన పాలనలో ఉన్నప్పుడు తాగుబోతులు అంటే కొంచెం అన్యాయం జరిగిందేమో, కానీ ఏంటంటే ఆయన వల్ల స్కూల్ పిల్లలు అవి అందరూ ఆయన ఉన్నప్పుడు స్కూళ్ళు ఎలా ఉంటాయి, ఇప్పుడు ఆయన లేనప్పుడు స్కూళ్ళు ఎలా ఉంటాయో చూడండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఆయన ఉన్నప్పుడు ఫుడ్ కానీ పిల్లలకి కానీ వాళ్ళకి అమ్మ ఒడి కానీ బూ బూట్లు కానీ బట్టలు కానీ అన్నీ బాగానే ఇచ్చారు, అన్నీ బాగానే చేశారు.
ఉమ్.
వీళ్ళ పాలన ఎలా ఉంది అది చెప్పండి.